సాధారణ ఎన్నికల్లో భాగంగా గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలో మొదటి ఓటు పడింది. నియోజకవర్గంలో 85 సంవత్సరాలు దాటిన ఓటర్లకు 40% అంగవైకల్యం చెందిన వారికి ఇంటి వద్ద ఓటు వేసే సౌకర్యాన్ని అధికారులు కల్పించారు. మంగళగిరి నియోజకవర్గంలో ఈ కేటగిరీకి చెందిన దాదాపు 452 ఓట్లు ఉన్నాయని ఎన్నికల అధికారిని రాజకుమారి చెప్పారు. ఇంటి వద్దకే ఓటు కార్యక్రమాన్ని నిర్వహించేందుకు 15 బృందాలను నియమించామని తెలిపారు. ఇంటి వద్ద ఓటింగ్ ప్రక్రియపై ఎన్నికల అధికారులకు రాజకుమారి శిక్షణ ఇచ్చారు.
87 మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో 85 సంవత్సరాల పైబడిన వయసు గలవారు, అలాగే 40% మించి వైకల్యం ఉన్న దివ్యాంగులు, మొత్తంగా 452 మంది హోమ్ ఓటింగ్ కొరకు ప్రిఫర్ చేసుకున్నారు. ఈరోజు 3వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖున మనం ఈ హోమ్ ఓటింగ్ కంప్లీట్ చేస్తూ ఉన్నాము. మన నియోజకవర్గంలో 15 టీమ్స్ని వేశాము. ప్రతి టీంలో కూడా ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్, ఒక assistant presiding officer, micro observer, videographer, ఒక police security personnel. Route map అన్నది చాలా పక్కాగా డిజైన్ చేయడం జరిగింది. ఏ ఇంటి తర్వాత ఏ ఇంటికి వెళ్ళాలి అని చెప్పి, వాళ్ళకి ఏ విధంగా ఓటింగ్ ప్రక్రియ నిర్వహించాలి అన్నది కూడా పూర్తిగా క్లారిటీ ఇవ్వడం జరిగింది. మనకి 40 మంది కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారు కాబట్టి 40 క్యాండిడేట్స్ తరపున వారి ఎలక్షన్ ఏజెంట్ వెళ్ళొచ్చు, స్వయంగా క్యాండిడేట్ వెళ్ళాలనుకున్నా వెళ్ళొచ్చు, లేదు అంటే బూత్ లెవెల్ ఏజెంట్స్ని వారు నియమించుకుంటే బూత్ లెవెల్ ఏజెంట్స్ని కూడా వెళ్ళొచ్చు. 3, 4, 5 తేదీల్లో మనం ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఎవరన్నా ఆ ఇంట్లో లేని ఎడ్ల మనం 6, 7, 8 తారీఖుల్లో మరొకసారి ఆ ఇంటికి మనం వెళ్ళడం జరుగుతుంది. 2 సార్లు మనం అవకాశం ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగపరుచుకోవాలి.